Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి వెల్లుల్లి కారంతో కాకరకాయ ఫ్రైని ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఈ విధంగా వెల్లుల్లి కారంతో కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకొని ఒక 15 డేస్ వరకు తినేయొచ్చండి. చాలా రుచికరంగా ఉంటుంది. ఇలా కాకరకాయ ముక్కల్ని వెల్లుల్లి కారంతో ఫ్రై చేస్తే అస్సలు చేదుగా అనిపించదండి, చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం కాకరకాయ ఫ్రైని ఏ విధంగా చేయాలో చూసేద్దాం. kakarakaya ఫ్రై కోసం ఇక్కడ నేను ఒక 500 గ్రామ్స్ వరకు కాకరకాయ ముక్కలను ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. మరీ లావుగా కాకుండా కొంచెం సన్నగానే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా కాకరకాయ ముక్కల్ని కట్ చేసిన తర్వాత ఉప్పు నీళ్ళలో వేయాలండి, కొంచెం చేదనేది పోతుంది. ఈ కాకరకాయ ఫ్రైలో మీరు కావాలనుకుంటే కాకరకాయ ముక్కలని రౌండ్గా చక్రాల్లాగైనా కట్ చేసుకోవచ్చండి. నేనైతే కాకరకాయ ముక్కలని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసానండి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం ద్వారా మనకి kakarakaya ఫ్రై అనేది చేదుగా అనిపించదు. వాటర్లో నుంచి కాకరకాయ ముక్కలన్నీ తీసి ఒక స్ట్రైనర్లో వేసుకొని ఇలా ఒక గిన్నెపై పెట్టుకోవాలండి. దీనిలో ఉన్న కాకరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ అన్నీ గిన్నెలోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు వెల్లుల్లి కారం కోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక 3 టీ స్పూన్ల వరకు కారం వేసుకొని మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా వెల్లుల్లి కారం అనేది కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కాకరకాయ ముక్కలను తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఇలా ప్లేట్లో వేసుకుని ఒక 5 మినిట్స్ వరకు ఇలాగే ఉంచుకోవాలి. కాకరకాయ ముక్కలు అనేవి కొంచెం గాలికి ఆరనివ్వాలండి. కాకరకాయ ముక్కల పైన ఉన్న తడి మొత్తం ఆరిపోయే వరకు ఇలా ఒక 5 మినిట్స్ వరకు ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ఫ్రై కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని 3 లేదా 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ కాకరకాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి మెత్తగా కాకుండా కాకరకాయ ముక్కలు అనేవి క్రిస్పీగా అవుతాయి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ కాకరకాయ ముక్కల్ని మొత్తం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువగా కూడా మాడనివ్వకూడదు. ఈ కాకరకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో మనం ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలండి. ఇలా కరివేపాకు వేయడం ద్వారా కాకరకాయ ఫ్రై చాలా రుచికరంగా ఉంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఈ కరివేపాకును వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో కరివేపాకు ఫ్రై అయిపోతుందండి, క్రిస్పీగా అయిపోతుంది. కరివేపాకు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో రుచికి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ కంటే కొంచెం పసుపు తక్కువగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పసుపు ఉప్పు మొత్తం kakarakaya ముక్కలలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ kakarakaya ఫ్రైలో ఆనియన్స్, పచ్చిమిర్చి వేయనవసరం లేదండి. kakarakaya ముక్కలన్నీ కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక సైడ్కి అనుకొని ఈ విధంగా ఆయిల్లో మనం మిక్సీలో నూరుకొని పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత kakarakaya ముక్కలకు మొత్తం వెల్లుల్లి కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు కలుపుకొని ఉంచుకోవాలి. kakarakaya ముక్కలు చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతనే మనం వెల్లుల్లి కారం వేసుకోవాలి. వెల్లుల్లి కారం మొత్తం kakarakaya ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. వెల్లుల్లి కారం కొద్దిగా ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అయిన తర్వాతనే ముక్కలకి మొత్తం పట్టించాలి. అప్పుడే మనకి kakarakaya ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలండి. ఇలా ధనియాల పొడి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి kakarakaya ఫ్రైని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చాలా రుచికరంగా ఉండే kakarakaya ఫ్రైని ఏ విధంగా చేయాలో చూసారు కదా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచికరంగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే ఈ kakarakaya ఫ్రైని వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. ధన్యవాదములు.